వీడికి నిద్ర పట్టదు వీడి మనసులో ఒక ఆలోచన ఓ అనుమానం అమ్మాయి చాక్లెట్లన్నీ ఇచ్చిందా మరొక సూచన చేస్తున్నాడు తీసివేయి నీ జీవితంలోంచి చెడును నీ తీసి నీ జీవితంలోంచి పాపాన్ని తొలగించుకో మన పాపమే ఎదుటి వాళ్ళని అనుమానించేలా చేస్తుంది చాలాసార్లు డాక్టర్ రవి యాస్ ఒక అద్భుతమైన ఎల్స్ట్రేషన్ చెప్తాడు ఒక చిన్న పిల్లడు ఒక చిన్నపిల్ల ఇద్దరు ఫ్రెండ్స్ బిలో ఫిఫ్త్ క్లాస్ ఎదురు ఎదురు ఇల్లు రోజు ఆడుకుంటారు సాయంత్రం స్కూల్ నుంచి రాగానే చాలా మంచి ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు ఒక రోజున వీడు వీడి దగ్గర ఉన్నటువంటి రంగురంగుల గోళీలు తీసుకొని వెళ్ళి అమ్మాయికి చూపిస్తాడు చాలాసేపు ఆడుకుంటారు ఇంకో రోజున అమ్మాయి వాళ్ళ నాన్నగారు ఇంపోర్టెడ్గా తీసుకొచ్చిన ఇంపోర్టెడ్ స్వీట్స్ చాక్లెట్స్ అన్నీ తీసుకొచ్చి వాడికి ఇస్తూ ఉంటుంది తింటూ ఉంటారు ఇద్దరు వీడికి చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం ఈ అమ్మాయి చాక్లెట్లు చాలా తీసుకొస్తామంటే ఏంటి ఎన్ని చాక్లెట్లు తెస్తున్నావా అని అంటే చాలా ఉన్నాయి నా దగ్గర అంటుంది అప్పుడు వీడు ఒక డీల్ చేసుకుంటాడు అమ్మాయితో నా దగ్గర ఉన్న గోళీలన్నీ నీకు ఇచ్చేస్తాను నీ దగ్గర ఉన్న చాక్లెట్లు అన్నీ నాకు ఇచ్చేస్తావా అని అడుగుతాడు అమ్మాయికి గోళీలు ఆ కలర్స్ అంటే చాలా ఇష్టం బికాజ్ షీఈ్ ఎ గర్ల్ గర్ల్స్ అంటే కలరింగ్ కదా సో అమ్మాయి డీల్కి ఒప్పుకుంటుంది అమ్మాయి పరిగెట్టుకుంటే తన ఇంట్లోకి వెళ్తుంది వీడు పరిగెట్టుకుంటే వీడి ఇంట్లోకి వెళ్తాడు అమ్మాయి తన దగ్గర ఉన్నటువంటి చాక్లెట్లు అన్నీ డబ్బాలో వేసేసుకొని తీసుకొచ్చేస్తుంది వీడి దగ్గరికి వీడు కూడా వాడి దగ్గర ఉన్నటువంటి రంగురంగుల గోళీలన్నీ జవరుకొని డబ్బాలో వేసుకుంటూ ఉంటే అననీయ సప్పీరి లాగా ఒక ఆలోచన వస్తుంది వాడికి నా దగ్గర ఇన్ని గోళీలు ఉన్నాయో ఆమెకు తెలియదు కదా అని కొన్ని గోళీలు తీసి దిండు కింద దాచిపెట్టేసి కొన్ని గోళీలే తీసుకుని డబ్బాలో వేసుకొని డబ్బా మూత పెట్టేసి వాడు కూడా బయటకు వస్తాడు ఇంట్లో నుంచి అమ్మాయి ఎదురు చూస్తూ ఉంటుంది చాక్లెట్లు అన్ని పట్టుకొని అమ్మాయి అమాయకంగా చాక్లెట్లు అన్ని ఇచ్చేస్తుంది వీడు గోళీలు ఇస్తూ ఉంటాడు నా గోళీలన్నీ ఇచ్చేశాను అంటాడు సరే రాత్రి అయిపోతుంది అలిసిపోతారు అన్నది నేసి పడుకుంటారు రాత్రి అమ్మాయి గుర్రు పెట్టి నిద్రపోతూ ఉంటుంది వీడికి నిద్ర పట్టదు వీడి మనసులో ఒక ఆలోచన ఓ అనుమానం అమ్మాయి చాక్లెట్లన్నీ ఇచ్చిందా నువ్వు చెడ్డోడివి అందుకనే ఎదుటి వాళ్ళు చెడ్డోళ్ళు అని నీకు అనుమానం నీకు చాలామంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు అందుకనే అమ్మాయి ఎవరితో మాట్లాడినా బాయ్ ఫ్రెండే అనిపిస్తుంది నీకు గిల్ట్ నువ్వు చేసిన తప్పు నిన్ను వెంటాడుతుంది నీ సంబంధాలని చెడిపేస్తుంది అనుమానాన్ని తీసుకొస్తుంది నీ సంబంధాల్లోకి అందుకనే సోల్మన్నా మరొక సూచన చేస్తున్నాడు తీసివేయి నీ జీవితంలోంచి చెడును నీ తీసి నీ జీవితంలోంచి పాపాన్ని తొలగించుకో అప్పుడు వ్యాకులం తొలగిపోతుంది దానికి ముందే వ్యాకులం గురించి మాట్లాడతాడు అదో వచనంలోనే ఎప్పుడైతే పాపం పోతుందో గిల్ట్ పోతుంది అప్పుడు హృదయం శాంతిస్తుంది